కొద్ది రోజులుగా మంచు వారింట అంతా గందరగోళ పరిస్థితి. ఎవరింటి గొడవలు వారింట ఉంటాయి కరెక్టే, కానీ ఆ ఇంటి గొడవ గడప దాటితే, అది సెలబ్రిటీ ఇంట జరిగితే, పోలీస్ కేసులు నమోదయ్యే వరకు వెళ్తే అప్పుడు ఆటోమేటిక్గా అది ఇష్యూ అవుతుంది. పబ్లిక్ ఇంట్రెస్ట్ పెరుగుతుంది, మీడియా కవరేజ్ మొదలవుతుంది. మోహన్ బాబు ఇంటి విషయంలోనూ ఇదే జరిగింది కదా. మోహన్ బాబు ఇంట వివాదానికి సంబంధించి న్యూస్ కవర్ చేస్తున్న టీవీ నైన్ ప్రతినిధి రంజిత్పై అకారణంగా దాడికి దిగారు మోహన్ బాబు. ఆ విజువల్ ఒక్కసారి చూడండి.
మోహన్ బాబు గారు ఉన్నారు. సార్ చెప్పండి.
అయినా ఒక్కసారేంటి, ఇప్పటికే ప్రపంచం అంతా పదే పదే చూసింది. ఈ దాడిలో రంజిత్ తీవ్రంగా గాయపడ్డారు. చివరికి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. కోలుకోవడానికి కొద్ది రోజులు టైం పడుతుంది కూడా. దీనికి బాధ్యులు ఎవరు? మీడియాపై దాడిని జర్నలిస్ట్ లోకం తీవ్రంగా ఖండించింది. తెలుగు రాష్ట్రాల్లో అయితే నిరసనలు భగ్గుమన్నాయి. సోషల్ మీడియాలోనూ సమాజంలో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమైంది. ఈ మొత్తం ఘటనలో మీడియా చేసిన తప్పేంటి? ఎందుకు మీడియా మీద దాడికి పాల్పడ్డారు? అసలు మోహన్ బాబు ఇంట వివాదం కుటుంబ సమస్యలకే పరిమితం కాలేదు. వాళ్ళ విద్యా సంస్థల విషయంలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య కాస్త గ్యాప్ పెరిగినట్టు స్వయంగా ఆ ఇంటి బిడ్డ మనోజే చెప్పారు. తన అన్న విష్ణుతో పాటు ఆయన సహచరుడు వినయ్ మనేశ్వర్ విద్యార్థులు దోచుకుంటున్నారని అప్పుడే సంచలన ఆరోపణలు చేశారు. ఆర్థిక తప్పిదాలకు సంబంధించి తన దగ్గర ఆధారాలు ఉన్నాయని కూడా అన్నారు. పైగా విద్యా సంస్థల అక్రమాలకు సంబంధించి బాధితుల పక్షాన ఉన్నందుకే తనపై ఆరోపణ చేస్తున్నారని మనోజ్ అన్నాడు. ఇది వాస్తవం కాదా? సరే, ఇది నిజం కాదు అనుకుంటే మరి ఇంట్లో ఉండాల్సిన సీసీ ఫుటేజ్ కెమెరాలు ఎందుకు మాయమయ్యాయి? వాటిని ఎవరు తీసుకెళ్లారు? ఇవి మనోజ్ సంధిస్తున్న ప్రశ్నలే కదా. అయినా మీ ఇంట ఏం జరిగిందో కానీ మంచు మనోజ్ ఆసుపత్రికి వెళ్ళి ఎందుకు ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి వచ్చింది? మరి వీటికి జవాబు ఇవ్వకుండా మీడియా మైక్ని తీసుకొని విచక్షణారహితంగా జర్నలిస్ట్పై దాడికి దిగితే దాని అర్థం ఏంటి? పెదరాయుడి ఇంట పంచాయతీ అంటే ఏం జరుగుతుందని అందరూ అలర్ట్ అవుతారు కదా. పోలీస్ కేసు కూడా ఫైల్ అవడంతో మీడియా కూడా ఎంటర్ అయింది. మీరు మీరు తేల్చుకోలేక పోలీస్ స్టేషన్ గడప తొక్కారు. మీ బిడ్డ అయిన మనోజ్ దంపతులతో ప్రాణహాని ఉందని మీరే పోలీసులను ఆశ్రయించారు. దానిపై వివరాలు కనుక్కుందామని వస్తే అంత బరి తెగించి దాడికి పాల్పడతారా? ఫిఫ్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే వాళ్ళు ఎంత విజ్ఞతతో ప్రవర్తించాలి? ఇంటి పంచాయతీ తీర్చలేని వారు జర్నలిస్టులపై రౌడీజానికి దిగుతారా? మీరు మీడియాపై దాడికి పాల్పడిన సమయంలో మనోజ్ను ఉద్దేశించి మీరు మాట్లాడిన ఆడియో క్లిప్ బయటకు వచ్చింది. అయితే అమ్మ ఆసుపత్రి పాలైంది అని తన తండ్రి చెప్పింది అబద్ధమే అని మనోజే స్పష్టంగా చెప్పారు కదా.
జర్నలిస్ట్పై దాడికి పాల్పడ్డారు మోహన్ బాబు. ఆ తర్వాత ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. అక్కడ చికిత్స తీసుకున్నామన్నారు, డిశ్చార్జ్ అయ్యారు. కానీ మీ దాడిలో గాయపడ్డ జర్నలిస్ట్ ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నారు. ఆపరేషన్ కూడా చేయాల్సి వచ్చింది. ప్రస్తుతం కోలుకుంటున్నారు. అయినా మీ ఇంటి తలుపులు మీడియా కానీ బయట వ్యక్తులు కానీ బద్దలు కొట్టలేదే. మీ అబ్బాయి మనోజే తలుపులు బద్దలు కొట్టి లోపలికి వచ్చారు. తన నెలల బిడ్డ ఇంట్లోనే ఉందంటూ చూడాలని వేడుకున్నారు. మీ వాళ్ళు తలుపులు తీయకపోతే అప్పుడు ఆ విధంగా లోపలికి వచ్చారు. ఈ సమయంలోనే మనోజ్పై కూడా దాడి జరిగింది. ఆఖరికి మోహన్ బాబు విష్ణు తరపున మీడియాకు మనోజే సారీ చెప్పారు. పోలీసులు ఎంటరై సీజ్ the guns అనే వరకు పరిస్థితి వచ్చింది. మోహన్ బాబు విష్ణును విచారణకు హాజరు కావాలని చెప్పారు. మంచువారింటి వారసుల్లో ఒకరైన మనోజ్ రాచకొండ సిపి ముందు హాజరై బాండ్ సమర్పించారు. మనోజ్ కంప్లైంట్ వల్ల పోలీసులు మోహన్ బాబుకు నోటీసులు ఇచ్చినా ఆయన హైకోర్టును ఆశ్రయించడంతో కోర్టు ఆ నోటీసులపై స్టే విధించింది. విచారణ డిసెంబర్ ఇరవై నాలుగు వరకు వాయిదా వేసింది. జల్పల్లిలో ఉన్న మోహన్ బాబు ఇంటి దగ్గర పరిస్థితిని రెండు గంటలకు ఒకసారి సమీక్షించాలని ఆదేశించింది. చివరకు మీ బిడ్డ మంచు లక్ష్మి శాంతి మంత్రం జపించారు. ప్రెస్ మీట్ పెట్టి మొత్తం బయట పెట్టేస్తా అన్న మనోజ్ కూడా వెనక్కి తగ్గారు. మాలో మోహన్ బాబుకున్న సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ కూడా పెరిగింది. మరి మంచువారింటి కుటుంబ కథా చిత్రం ఇప్పుడు ఎలా మారుతుందేమో కానీ జర్నలిస్ట్పై దాడి ఘటన మాత్రం మాయని మచ్చగానే మిగిలిపోతుందని మర్చిపోకండి.